సో మనం ఇప్పుడు జనగామ జిల్లాలోని లింగాలఘనపూర్ మండలం కుందారం విలేజ్ శివార్లో ఉన్నాం. సో మనకు పొద్దున వచ్చిన సమాచారం మేరకు ఇక్కడ పులి సంచరిస్తుంది అంటే ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది. సో పులికి సంబంధించినటువంటి పాదముద్రలు మనకు ఫ్రెష్ పాదముద్రలు, అంటే పొద్దున నడిచినట్టుగా మనకు అది పాదముద్రలు లభించడం జరిగింది. ఇందు మూలంగా గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, పులి మూమెంట్ అనేది చీకటి పడ్డాక స్టార్ట్ అవుతుంది, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ వరకు అది రాత్రిపూట నడిచేటువంటి నిశాచర జీవి అది. కాబట్టి రాత్రిపూట అవసరమైతే తప్ప బయటికి రావద్దు. ఒకవేళ బయటికి రావడం తప్పనిసరి అయితే గుంపులలో వస్తూ సౌండ్ చేస్తూ పొలాల కాడికి పోవడం కానీ లేదా ఏదైనా పని చూసుకోవాలని చెప్పి అదొకటి. రెండోది ఏంటంటే, పంట పొలాల చుట్టూ ఏమైనా ఈ పశువులు వస్తాయనో లేదంటే ఏమైనా అడవి పందులు వస్తాయనో చెప్పి ఈ ఏమైనా ఎలక్ట్రిసిటీ వైర్లు లాంటివి కనుక పెడితే వెంబడే తొలగించాలి. లేదంటే మాత్రం అది ఏమన్నా పులికి ఏమన్నా అయిందంటే మాత్రం అది క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా వారికి ఏమన్నా అనుమానం వచ్చే విధంగా ఏదైనా జంతువు కనబడ్డా, ఏమన్నా అడుగు గుర్తులు కనబడ్డా మా డిపార్ట్మెంట్ నుంచి కానీ లేదా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఫస్ట్ కన్ఫర్మ్ చేసుకొని ఆ తర్వాతనే ఆ వదంతును వ్యాప్తి చేయాలి. అనవసరంగా ఎవడో పంపించిన దాన్ని ఇష్టం ఉన్నట్టుగా వదంతు వ్యాప్తి చేస్తే ప్రజలు ఈ భయాందోళనకు గురయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి కొంచెం ప్రజలు కూడా సహకరించి సమన్వయంతో వ్యవహరించాలని చెప్పి కోరడం.